నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది? చూసుకుంటే గురుగ్రహం మారాడు. అన్ని రాసుల వారికి కూడా ఈ గురుగ్రహం మారడం వల్ల ఎలాంటి మార్పులు చేర్పులు చూడొచ్చు? అలానే నవంబర్ నెలలో మొత్తం కూడా అన్ని మంచి రోజులే ఉన్నాయి. అన్ని రాసుల వారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి కలిసి వస్తుంది, ఒక్కసారి తెలియజేస్తారా సార్? ముఖ్యంగా కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
ఇక నవంబర్ మాసం కుంభరాశి. కుంభరాశి అనగానే కొన్ని రాసుల వారికి కొన్ని కొన్ని మాసాలు కలిసి వస్తాయి. దాంట్లో ఒకటి కుంభరాశి.
కుంభరాశి
కుంభరాశి వారికి కొన్ని మాసాలు కలిసి వస్తాయి. దానిలో ఒకటి జూన్, దానిలో ఒకటి ఏప్రిల్, దానిలో ఒకటి నవంబర్.
నవంబర్
ఈ 3 మాసాలు కూడా సంవత్సరం మొత్తంలో జీవితంలో ఎదగాలన్నా, తొలి పరిచయాలు చేసుకోవాలన్నా, కొత్తగా అడుగులు వేయాలన్నా కూడా ఈ 3 మాసాలు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. గ్రహాలతో సంబంధం లేదు.
లేదు.
ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా నవంబర్ మాసం అయితే చాలు, ఖచ్చితంగా కలిసి వస్తుంది. చలికాలం ఎంతైతే ఉంటుందో, చలికాలంలో ఎంతైతే చలి పుడుతుందో, ఎంతైతే మైనస్ డిగ్రీకి వెళ్ళిపోతాయో, అది మన యూపీ లాంటి ప్రదేశాలు అయితే ఇంకా డిగ్రీలు వెళ్ళిపోతాయి, మైనస్ డిగ్రీకి వెళ్ళిపోతాయి. అంత కలిసి వస్తుందని చెప్పొచ్చు కుంభరాశి వారికి.
కుంభరాశి వారికి. ఓకే.
కుంభరాశి వారికి అంటే ఈ కాలానికి అనుగుణంగా ఖచ్చితంగా కుంభరాశి వారికి కలిసి వస్తుంది. అంటే ఇప్పుడు వీరు ఆలోచించుకోవాలి, ఏ ప్రదేశంలో ఎంత చలి ఉంది, ఎన్ని మైనస్ డిగ్రీలు ఉంటే వీరికి అంత కలిసి వస్తుంది. అంటే అక్కడికి వెళ్ళాలా అనేది కాదు, అక్కడికి వెళ్ళలేకుండానే అంత కలిసి వచ్చేటువంటి కాలం ఉంటుంది వీరికి. కాబట్టి దానికి అనుగుణంగానే వీరు ఉండాలి.
ఓకే,
వీరు ఒక పని చేయాలి ఈ మాసంలో. అది ఏమిటంటే కనుక ఏదైనా వీరికి ఉన్నటువంటి చెడు వ్యసనాన్ని వదిలివేయాలి,
వదిలేసారు ఈ కార్తీక మాసంలోనా?
మాసంలో వదిలివేయాలి.
ఓకే.
ఏదైనా సిగరెట్ కానీ, అమ్మాయిల జబ్బు కానీ, అబ్బాయిల జబ్బు కానీ ఉంది అంటే కనుక, ఎఫ్ఐఆర్స్ లాంటివి ఉన్నాయంటే, లవ్ కనుక ఉంది అంటే కనుక లవ్ వీరికి సక్సెస్ అవ్వదు.
వదిలేసుకోవాలి.
పెళ్లి చేసుకున్న అది జీవితకాలం కొనసాగదు. ఏదో ఒక ఎఫెక్షన్ వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల, లేకపోతే ఏదో ఒక సమస్య వల్ల వీరు విడిపోతారు. కాబట్టి వీరికి లవ్ అనేది సక్సెస్ అవ్వదు. కాబట్టి
అంటే వీళ్ళ జీవితంలోనే కలిసి ఉండే భాగ్యం లేదా?
పెళ్లి చేసుకునే వారికి లవ్ ఉంటుంది, లవ్ చేసుకుని పెళ్ళి ఉండదు. అది జీవితకాలం కొనసాగదు వీరికి. కావాలంటే రాసి పెట్టుకోవచ్చు కుంభరాశి వారు. ఎందుకంటే వీరు ఎంతసేపటికి కష్టపడే తత్వం ఉంటుంది జీవితంలో. ఇంట్లో కన్నా బయటే ఎక్కువ ఉంటారు వీరు. ఇంట్లోకి వెళ్తే ఈగల మోత, బయటికి వెళ్తే పలకల మోత ఉంటుంది. ఇంక వీరికి లవ్ అన్నప్పుడు వాళ్ళ యొక్క ఆలోచన వేరే ఉంటుంది కదా. ఇంకా అందుకని వీరికి కలిసి రాదు అనమాట. వీరికి కలిసి వచ్చేదంటే పెద్దలు చేసినటువంటి పెళ్ళి, పెద్దలు చేసిన విషయాలు, పెద్దలు కుదిర్చినటువంటి వ్యవహారాలు వీరికి కలిసి వస్తాయి. ఎవరో చేసినటువంటి వ్యాపారాలు వీరికి ఇస్తే కలిసి వస్తుంది. వీరు సొంతగా వ్యాపారం పెడితే అంతే, అక్కడే ఆగిపోతుంది. కాబట్టి వీరు సొంతగా వీరి చేతి నుంచి ఏది కూడా వీరికి సంబంధించిన విషయాల్లో చేయి పెట్టకూడదు. ఎవరో ఏదో మీకు ఇచ్చారు అంటే దానిలో కొనసాగితే కనుక వీరికి బాగుంటుంది. ఎవరో బస్సు కొంటారు, వీరికి ఇచ్చేస్తారు, వీరు నడుపుకుంటారు. వీరు కొంటే పనికిరాదు. ఎవరో కారు కొంటారు, వీరికి ఇచ్చేస్తారు, వీరు నడుపుకుంటారు, వీరికి నడిచి వస్తుంది. అలాంటి వ్యాపారాలు ఏదన్నా సెకండ్ హ్యాండ్స్ అంటే పెళ్లి కూడా అలానే అనుకుంటారు. పెళ్లి అవసరం లేదు.
<laughs> అలాంటి వ్యాపారాలు రావు.
పెళ్లి పెద్దల గురించి సంబంధం చేసుకుంటే వ్యాపారాలు సెకండ్ హ్యాండ్ పనికొస్తాయి. పెళ్లి విషయంలోకి వచ్చేటప్పటికి పెద్ద గురించిన సంబంధాలు పనికొస్తాయి. అందులో వీరికి అనూహ్యంగా ఈ కార్తీక మాసంలో పెళ్లి కూడా అయ్యేటువంటి ఆలోచన ఉంటుంది. పెళ్లి ఒకసారి కూడా కాని వారికి కుంభరాశి వారికి అయితే ప్రయత్నం చేస్తే పెద్దవాళ్ళు కుదిర్చే సంబంధాలు అయితే పెళ్లి సంబంధం కూడా కూరుతుంది.
ఓకే ఓకే.
అలానే తూర్పు దిశగా వచ్చేటువంటి సంబంధం అబ్బాయికి, ఉత్తర దిశగా వచ్చేటువంటి సంబంధం దక్షిణ దిశగా వచ్చేటువంటి సంబంధం అమ్మాయికి, ఈ రెండు దిక్కుల నుంచి వచ్చేటువంటి సంబంధాలు అయితే ఖచ్చితంగా వీరికి కుదిరేటువంటి అవకాశాలు మెండు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. అలానే ఈ కుంభరాశి వారికి కొత్తగా వ్యాపారాలు అయితే చేయటం పోకటం మంచిది. కార్తీక మాసంలో ఉన్న ఏదైనా పితృదోషాలు కావచ్చు, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, అలానే కలత్ర దోషాలు ఏమైనా ఉన్నాయి అనుకుంటే కనుక వాటికి సంబంధించిన పరిహారాలు ఈ మాసంలో చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా వీరికి కలిసి వస్తుంది. అలానే ఇంకేదైనా సినీ రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, విదేశీయానం కావచ్చు, ఇంకేదైనా రంగాల్లో అడుగు పెట్టాలంటే కనుక ఈ కార్తీక మాసం చివరిలో అంటే ఈ కార్తీక మాసం 15వ తారీఖు తర్వాత కనుక వీరు ప్రయత్నం చేసుకుంటే కనుక, ఇది నవంబర్ 15వ తారీఖు తర్వాత వీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక రానున్నటువంటి వారం అంటే మూడో వారం అనుకోవచ్చు.
ఎండింగ్లో.
ఈ మూడో వారం నవంబర్ మూడో వారంలో కనుక వీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆర్థిక సంబంధించిన విషయాలు కావచ్చు, ఆరోగ్య సంబంధించిన విషయాలు కావచ్చు, విదేశీయానం, అలానే సినీ రంగం, రాజకీయ రంగం, అన్ని రంగాల్లో కూడా తొలి అడుగు అనేది వేస్తే వారికి దినదిన అభివృద్ధే కాదు పై పై స్థాయికి వెళ్ళేలాగా ఉంటుంది. అందరినీ కలుపుకొని పోయే తత్వం కూడా వీరికి ఉంటుంది.
విద్యార్థులకు ఎలా ఉంటుంది గురుగారు?
అలానే విద్యార్థులు కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. మూడో వారం వరకు విదేశీయానమే కాదు, యూనివర్సిటీలో సీటు కోసం కానీ, ఏదైనా కాలేజీలో సీటు కోసం కానీ, పోటీ పరీక్షలో ఎగ్జామ్ రాయడానికి కానీ, రాజా ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడానికి కానీ, ఏదైనా విదేశీ మళ్ళీ ఇక్కడి నుంచి వేరే దేశానికి కానీ, లేదా వేరే జాబులు వెసులుబాటు కానీ, ప్రమోషన్స్ కానీ కావాలంటే కనుక మూడో వారంలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అయ్యేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే వీరికి పరిష్కార మార్గంకి ఈ ఏ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికైనా అదృష్టం కూడా కావాలి, దేవుని అనుగ్రహం కూడా కావాలి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరికైనా ఒక ముగ్గురు నుంచి నలుగురికి పేదవారికి కనుక రగ్గులు లేదా కంబడీలు అంటారు, రగ్గులు లేదా ఒక బట్టలు ఏదైనా సరే టువాల్స్ కానీ ఏదైనా సరే ఒక నలుగురికి కనుక వీరు దానం చేయాలి.
దానం చేసుకోవాలి.
ఏదైనా శనివారం రోజున లేదా సోమవారం రోజున దానం చేస్తే చాలా మంచిది. అంటే కలర్ అనేది పర్టికులర్గా ఏమీ అవసరం లేదు, ఏ కలర్ అయినా పర్వాలా, దానం చేస్తే చాలు. వీరి చేతి నుంచి ఎదుటి వారికి ఇవ్వడం ద్వారా వీరికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఉంటుంది, ఎదుటి వాళ్ళ దృష్టిలో అట్రాక్షన్ కనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు వీరు స్వయంగా చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ మాసం మొత్తం కూడా చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే కనుక ఏదైనా ఆలయంలో వినాయకుడి స్వామి వారి దగ్గర దీపారాధన చేసి రావాలి. వినాయకుడి ఆలయం దగ్గర దీపారాధన చేసి ఒక రూపాయి నుంచి 10 రూపాయలు 20 రూపాయలు కాయిన్ వరకు అక్కడ పెట్టేసి వస్తే కనుక వీరికి ఉన్నటువంటి దోషాలను కూడా పటాపంచలేదు అనుకుంటుంది.
ఓకే.
ఒక వారం మొత్తంలో ఒక రోజు కనుక విభూది అని ఉంటుంది, విభూది ఉండ ఉంటుంది.
అవును, విభూతి.
ఆ విభూది కనుక శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ లేకుంటే కనుక మనకి వినాయక స్వామి వారు ఉంటారు, కుమారస్వామి వినాయక స్వామి ఉంటారు. అలాంటి ఆలయాల్లో కనుక ఒక పావు కిలో నుంచి కిలో వరకు ఉన్నటువంటి ఉండ ఏదైతే విభూతి ఉందో అది అక్కడ ధారణ చేయాలి. ఆ విభూతి దానం ఇవ్వాలన్నమాట. ఆ గుళ్ళో ఇస్తే అందరూ కూడా భక్తులు వచ్చిన వారు దాన్ని ధారణ చేసుకుంటారన్నమాట.
పెట్టుకుంటారు.
అలాంటిది ఇస్తే కనుక వీరికి ఆర్థిక సమస్య ఒకటే కాదు, ఆరోగ్య సమస్య కూడా కుదిరిపడుతుంది. అన్ని రకాల ఇబ్బందులు, అన్ని రకాల సమస్యలన్నీ కూడా నవగ్రహాల సమస్యలు కూడా వీరికి తొలగిపోయేలా కనిపిస్తుంది. ఈ మార ప్రయత్నం చేసుకుంటే మంచిది. అలానే వీరికి ప్రతిరోజు కూడా చేసుకోవాల్సిన రెమెడీ అంటే కనుక లవంగాలు ఉంటాయి. ఈ లవంగాలు నైట్ పూట పనుకునేటప్పుడు తిని ఒక రెండు తిని వాటర్ తాగి పనుకుంటే కనుక ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, నవగ్రహ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేసి రేపటి రోజు బాగుంటుంది. ఈ రోజు దిష్టి ఈ రోజే పోయేసి రేపటి రోజు మళ్ళీ ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు.
అవును.
జాతకంలో ఉన్నట్టు కాకుండా వేరే ఇంకేం జరుగుతుంది, ఈ అష్టదిబ్బంది ఉంది, మాకు మీరు చెప్పినట్టు జరగట్లేదు అనుకుంటే జాతకం తప్పు కాదు. అది మనకి ఏదన్నా తెలిసి తెరువులు తెలియని శత్రువులు కనుక మనకు ఉంటే కనుక మన సేవులు మన శత్రువులు, మన గురించి విషయాలు తెలిసిన వారు మన శత్రువులు.
అవును.
కాబట్టి వారు మనం ఎదగకుండా ఏదైనా చేయించుండొచ్చు. అది పోవాలంటే కనుక ఖచ్చితంగా గురువు దగ్గర సంప్రదించాల్సిందే. గురువు దగ్గర సంప్రదిస్తే పరిష్కార మార్గం అనేది చూపించబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మాత్రం గమనిక అందరూ కూడా గమనించుకొని గురువుని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది.
తప్పకుండా గురువుగారు, ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి గురువు గారిని కాంటాక్ట్ అవ్వాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.